ఆగస్టు 11 ఈ రోజు స్వాతి నక్షత్రం పురస్కరించుకుని స్థానిక ఆలేరు ఎమ్మెల్యే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో సామూహిక గిరి ప్రదక్షిణ కార్యక్రమాలు స్వాతి నక్షత్రం రోజు వైకుంఠ ద్వారం వద్ద గిరి ప్రదక్షిణ ప్రారంభించి కొండ చుట్టూ తిరిగి మెట్లపై నుంచి తిరిగి స్వామివారి చెంతకు చేరి స్వామివారి దర్శించుకుని వేదమూర్తులతో ఆశీస్సులు పొంది ఈ రోజు స్వామివారికి శత కటాభిషేక స్వామివారికి అమ్మవారికి 108 కలశాలతో అభిషేకం జరిపించారు. ఇందులో పాల్గొన్న వారు ఆలేరు ఎమ్మెల్యే విప్పు స్వామివారి సేవలో పాల్గొన్నారు. గుట్టపైన ఉన్న కోనేరు వద్ద పూజలు నిర్వహించి నారు కోనేరు ప్రారంభించారు.
అక్కడే పైలట్
ఇష్టమైన నీకు అటుకులు పెట్టెద. ఎత్తుకొందురా కృష్ణ మా యశోదనందన రారా.